నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
పొదలకూరు పట్టణం ఎంఆర్ఓ కాలనీ వినాయక మాన్యం కాలనీ నుండి దర్శి విజయబాబు ఆధ్వర్యంలో వైసీపీకి చెందిన నలభై కుటుంబాలు టీడీపీలోకి చేరాయి. ఈ సందర్భంగా మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి భారీ షాక్ ఇచ్చామన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో రోజు రోజుకి వైసీపీ ఖాళీ అయిపోతుందన్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పొదలకూరు టౌన్ నుంచి కరెంట్ బాబు తెలుగుదేశంలో చేరాడు. దర్శి సారీ దర్శి విజయబాబు దర్శి విజయబాబు అంటే కరెంట్ షాక్లు ఇస్తుంటాడు ఆయన. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డికి కరెంట్ షాక్ ఇచ్చాడు. మొత్తం నలభై మంది తెలుగుదేశంలో ఆయన నాయకత్వంలో యంగ్ టీమ్, ఒక dynamic team, young and dynamic team తెలుగుదేశంలో చేరారు. మండల నాయకులు అందరూ వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. నిన్న బిరదవోలు ఖాళీ అయిపోయింది, మొన్న అమ్మవారిపాలెం ఖాళీ అయిపోయింది, అంతకుముందు ప్రభగిరిపట్నం ఖాళీ అయిపోయింది, ఆగ్రాన్ తోడేరు కూడా ఖాళీ అయిపోయే పరిస్థితి వస్తుంది. ఏ రోజైనా ఆ భగవంతుడు ఆయన చూస్తుంటాడు. పాపాలకి పరిహారం చెల్లించక తప్పదు. ఇన్ని ఘోరాలు ఇన్ని పాపాలు చేసిన వాళ్ళు మనం ఎప్పుడూ పబ్లిక్ లైఫ్లో ప్రజా జీవితంలో చూడలే. కొంతమంది దొంగల ముఠాలు వాళ్ళు చేస్తుంటే దోపిడీలు చేస్తుంటే చూస్తుంటాం, కానీ ఒక ప్రజల్లోకి వచ్చి ఎన్నికైన ప్రజాప్రతినిధి, ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, రెండుసార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా ఇంత హెరాస్మెంట్, ఇంత నరకం, ఇంత దోపిడీ మనం ఎప్పుడు చూడలే. ఈరోజు జట్లకొండూరులో ముప్పై రెండు మంది కుటుంబాలు చేరిపోయినాయి, డెబ్బై రెండు. ఇప్పుడు కాకుటూరు నుంచి, జట్లకొండూరు మనుబోలు మండలం నుంచి, అట్నే వెంకటాచలం మండలం నుంచి, కాకుటూరు నుంచి అరవై మంది ఇప్పుడు వస్తున్నారు. అంటే ఈరోజు ఒక్కరోజు ఇది ఒక డెబ్బై రెండు, అదొక అరవై, నూట ముప్పై రెండు మంది కుటుంబాలు, లీడర్షిప్ మంచి స్ట్రాంగ్ యంగ్ యంగ్ టీం అంతా డైనమిక్ లీడర్స్ అందరూ ఈరోజు చేరిపోతున్నారు. నాకు సంతోషం. చదువుకున్న వాళ్ళు, చదువుకునేవాళ్ళు, ఇంజనీరింగ్ చేసేవాళ్ళు, డాక్టర్ కోర్స్ చేసేవాళ్ళు మా వెంట వచ్చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ పైన జగన్మోహన్ రెడ్డి ఘోర వైఫల్యాలు, రాష్ట్రాన్ని అరాచకంలో అరాచక ఆంధ్రప్రదేశ్గా మార్చేయటం, అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చేయటం, ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి జనానికి చుక్కలు చూపించటం, ఆయన మినిస్టర్ ఫర్ అగ్రికల్చర్ అనేది మర్చిపోయి మినిస్టర్ ఫర్ మనీ కల్చర్గా మారిపోవటం. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి ఘోరాలు చేసిన వాళ్ళు, నకిలీ విదేశాల నుంచి నకిలీ పత్రాలు విదేశాల పత్రాలుగా సృష్టించిన వాళ్ళు, కల్తీ మద్యం ఇచ్చి ఏడు మందిని చంపేసిన వాళ్ళు, గనులు దోపిడీ చేసిన వాళ్ళు, భూములు దోపిడీ చేసిన వాళ్ళు ఎప్పుడు మనం చూడలేదయ్యా. అందుకనే వీళ్ళందరూ కట్టలు తెంచుకొని వచ్చి తెలుగుదేశంలో చేరుతున్నారు, నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తున్నారు. మన రికార్డ్ని నేను I'm fully confident. అయితే అతి విశ్వాసం వద్దు ఎవరికి కూడా. తొంభై నాలుగులో ముప్పై మూడు వేల నాలుగు వందల ముప్పై మూడు వేల నాలుగు వందలు ఆ రికార్డ్ని మళ్ళీ మనోళ్ళే బద్దలు కొడుతున్నారు, దాన్ని దాటిపోతున్నారు. అంతవరకు అయితే I'm fully confident, I'm fully confident, no doubt. నాకు ఒక నాలుగైదు నెలల క్రితం మనోళ్ళు వచ్చేసి అన్న తొంభై నాలుగు ఏమన్నా తొంభై నాలుగు అంటే మీరు ఇట్నే కదంటే మీరు ఓవర్ కాన్ఫిడెన్స్తో పోయి మనం ఇటువంటి ఫలితాలు తెచ్చుకుంటున్నామంటే కాదు చూడని అన్నారు. ఈరోజు ప్రత్యక్షంగా నేనయ్యా నా ఫార్టీ ఇయర్స్లో ఇంతమంది చేరికలు, ఒక ప్రభంజనం, రోజుకి మూడు నాలుగు గ్రామాలు ఖాళీ అయిపోయి పార్టీలో చేరటం అనేది తొంభై నాలుగులో కూడా నేను చూడలే, తొంభై నాలుగులో కూడా. అందుకని నీ నువ్వు చేసిన పాపాల మీద నీ మీద కసి తీర్చుకునేదానికి ఈరోజు తండోపతండాలుగా వచ్చి నాయకులు కార్యకర్తలు వచ్చి నన్ను ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళందరినీ గౌరవంగా తెలుగుదేశం నాయకులు కూడా, మా నాయకులు ఉన్నవాళ్ళు కూడా, ఇప్పుడు వీళ్ళందరూ మనది ఒకటే టీం, కొత్తోళ్ళు పాతోళ్ళు అనే తేడా లేకుండా అందరినీ క్యారీ చేసుకొని పోవాల్సిన అవసరం ఉంది. కరెంటు బాబు ఏం కొత్తోడు కాదు, ఏదో విధి లేక అక్కడ ఉన్నా ఆయన మనసంతా ఇక్కడే. ఈరోజు నేరుగా వచ్చి చేరారు. ఓకే, జనసేన సేన మద్దతుదారులు ప్లస్ బీజేపీ యాడ్ అయింది. నిన్న మూడు మూడు పార్టీల మీటింగ్ ఇక్కడ సాయంత్రం ఒక రెండు గంటలు ఇక్కడే పెట్టుకున్నాం. అంతా మంచిదిగా సవ్యంగా జరిగిపోతుంది. పాపం అతనైతే నాకు విరోధి కూడా ఇబ్బందులు పెట్టడం బాధపడుతుంటే నేను చూడలేను. కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి రోజు రా నిద్రలేని రాత్రులు అనుభవించాల్సి వస్తుంది, కొంచెం బాధగా ఉంది అది పరిస్థితి. ఓకే.
జి శివయ్య ఈ పక్క
S K Nazeer Basha,
S K Nazeer Basha,
G Raghuramaiah, G Raghuramaiah, Dega Siva, Praveen Kumar Naidu, G Rambabu, G Rambabendra, G Raghavendra, S K Sultan, S B Madhav, S K Chand Basha, Saleem,
నాకు sir
G Srinivasulu, Sivagiri Prasad, B Pullaiah, N Suresh,
sir ఒక నిమిషం. సార్ సార్ ఒక నిమిషం. దగ్గరికి వెళ్ళు.
Bandi Venkatesh, B Vamsi, T Venkateswarlu, కొంచెం వెంక Mamuduru Nagaraju, Pasupuleti Venkateswarlu, S K Hussain Basha Basha, Sriramulu.
వస్తుంది సార్.
వర్ధిల్లాలి సోమిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోమిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోమిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.